మీకు తెలుసా, ఏనుగులు కూడా మనుషుల్లాగా చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటాయి, బాధపడతాయి కూడా. ఏనుగు చనిపోతే ఏనుగుల గుంపు మొత్తం నిశ్శబ్దంగా మారిపోతుంది. ఏనుగులు ఆ చనిపోయిన ఏనుగు శరీరం చుట్టూ చేరి అన్ని ఏనుగులు వాటి యొక్క తొండాలతో మెల్లగా చనిపోయిన ఏనుగును తాకుతూ గౌరవం తెలుపుతాయి. కొన్నిసార్లు చనిపోయిన ఏనుగు శరీరాన్ని వదిలిపోకుండా రోజులు రోజులు అక్కడే ఉంటాయి. తర్వాత కూడా అదే చోటికి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆగి మరలా ఆ ఏనుగును గుర్తు చేసుకుంటాయి. ఇది మనకు చెప్తుంది, భావోద్వేగాలు మనుషులకు మాత్రమే కాదు, ఏనుగులు కూడా బాధపడతాయి, గుర్తుపెట్టుకుంటాయి. అవి కూడా భావోద్వేగాలను అనుభవిస్తాయి. ఈ ఆక్టోపస్ ఏం చేస్తుందో చెప్తే మీరు నమ్మరు. ఈ ఆక్టోపస్ నీటిలో అసలైన నింజా లాంటిది. ఈ ఆక్టోపస్ పేరు మిమిక్ ఆక్టోపస్. సముద్రపు జీవుల్ని అనుసరించి అద్భుతమైన నైపుణ్యం దీనికి ఉంది. అది సముద్రపు జీవులను ఫాలో చేస్తూ వెళ్తుంది. అది బ్రతకడానికి మాత్రమే. ఓ ముప్పు కనిపిస్తే ఇది దాక్కోదు. ఇది ఆ ముప్పు కంటే భయంకరమైన జీవిగా మారిపోతుంది. విషపూరితమైన లయన్ ఫిష్లా లేదా అంతకంటే భయంకరమైన డెడ్లీ పాయిజనస్ స్నేక్లా కూడా ఇది మారిపోగలదు. ఈ ఆక్టోపస్ యొక్క మృదువైన శరీరం, అత్యంత లవచికత కలిగిన భుజాలు, రంగు మారే చర్మంతో ఇది 15 కంటే ఎక్కువ జీవుల్లోకి మారిపోతుంది. Shape shifter, escape artist, master of disguise ఇలాంటి పేర్లు ఈ మిమిక్ ఆక్టోపస్కు ఉన్నాయి.
ఈ వీడియోలో కనిపిస్తున్న అనిమల్ పేరు మాంటిస్ శ్రింప్. ఇది బయటికి చూడ్డానికి చాలా అందంగా, ఎంతో క్యూట్గా కనిపిస్తుంది. కానీ ఇది చాలా ప్రమాదకరమైన జంతువు. ఎందుకంటే దీని యొక్క పంచెస్ అంటే గుద్దులు ఏమైతే ఉన్నాయో అది గుద్దిందంటే 80 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్తో ఆ గుద్దు అనేది పడుతుందన్నమాట. అంటే ఎంత పవర్ఫుల్గా ఉంటుందో మీరే ఊహించుకోవాలి. దీన్ని ఒక అక్వేరియంలో వదిలితే ఇది గుద్దినట్టయితే అక్వేరియం గ్లాస్ కూడా పగిలిపోయేంత గట్టిగా ఇది గుద్దగలుగుతుంది. సముద్రంలో మ్యాంటిస్ ష్రింప్ని అండర్ వాటర్ బాక్సింగ్ ఛాంపియన్లా చెప్తారు. ఎందుకంటే ఇది బాక్సింగ్ లాగా పంచెస్ని చాలా గట్టి గట్టిగా కొడుతుంది. దీని దగ్గరకు వచ్చిన ఏ మిగతా అనిమల్నైనా ఇది చాలా పవర్ఫుల్గా పంచెస్ ఇస్తుంది. అందుకే దీన్ని the cutest assassin animal అని అంటారు. అంటే ఇది ఒక క్యూట్ అయిన కిల్లర్ అని అర్థం. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.